మేము ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరాము. ఇక్కడి నుంచి బయలుదేరి అలా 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 మళ్ళీ మా ఒడ్డు చేరుకొని అవన్నీ కూడా ఇందాక దగ్గర నుండి అటు పక్కనే నడుచుకుని వెళ్ళాము. అదిగో చూసారు కదా. ఇప్పుడు వాటికి దూరంగా ఈ పడవలో వెళ్తున్నాము. ఇక్కడ ప్రతి ప్రదేశం కూడా ఒక అద్భుతంగానే కనిపిస్తుంది. చూసారా? అందరూ కూడా వారి వారి సెల్ ఫోన్ పని చెప్పారు. బాగుంది కదా మరి. ఇక్కడ ఏది చూసినా సరే అబ్బా ఇక్కడ వీడియో తీసుకుంటే బాగున్ను, అబ్బా ఇక్కడ ఫోటో తీసుకుంటే బాగున్ను అన్నంత కన్నులకు ఇంపుగా కనిపిస్తూ ఉంటుంటాయి. అది సంగతి. అదిగో మాలాగే అగో ఇప్పుడు మేము వస్తున్న పడవలాగే ఇప్పుడు ఇంకోటి వస్తుంది. అదే ఈ పడవ నుండి మేము అలా వెళ్తూ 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 అలా ఖలీఫా చివర కనిపిస్తుంది.